ఎట్లా ముఖ్యమంత్రి అవుతారు? అప్పట్లో కృష్ణారెడ్డి సార్ mla అయినప్పుడే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు మన పట్లోల సంజీవ్ రెడ్డి గారు mla అయిన తర్వాతే మన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే ఒక నారాయణఖేడ్ని సెంటిమెంట్గా కూడా భావించవచ్చు. ఇంత సెంటిమెంట్గా ఉన్న మా ఇక్కడున్న ప్రజలకు ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం అయినా కూడా ఇప్పటిదాకా మంత్రి పదవి ఇవ్వలేకపోవడం బాధాకరం. అందుకే మారుమూల ప్రాంతం, ఇక్కడ సరిగ్గా రోడ్డు, సరిగ్గా విద్య, సరిగ్గా వైద్యం లేకపోవడం, ఎన్నో కష్టాలు పడ్డాం ఇన్ని ఇన్ని రోజులు. ఇప్పటికైనా మంత్రి పదవి ఇస్తే కొన్ని కొన్ని అర్హులుగా కొన్ని ఫండ్ ఎక్కువ వస్తుంది, మన గ్రామానికి కానీ మన నియోజకవర్గానికి కానీ ఎక్కువ మనం అభివృద్ధి చేసుకోవచ్చు. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి, హైకమాండ్ని కోరుకు కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా మన ఇక్కడున్న
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.